కానీ మన పితరులు రెండవ శతాబ్దం మూడవ శతాబ్దంలో దేవుని నమ్ముకుని మరి ఉన్నటువంటి విశ్వాసులు ఒకరోజు రెండు రోజులు మూడు రోజులు ప్రార్థనలో పెడితే వారు వెనక్కి వెళ్ళిపోతారని అలా క్రాల క్రమేపీ క్రమేపీ నలభై దినాలు వాళ్ళ ఉపవాసం ఉండి ప్రార్థనలు ఇచ్చిన తర్వాత బాప్తిసం ఇచ్చి వారు సంఘములో చేర్చుకునేవారు. రెండు మూడు వందల సంవత్సరాల క్రితం రెండవ శతాబ్ద కాలంలో మాట చెప్తున్నా. అలాగలాగ అయిందంటే క్రమేపీ నలభై దినాల ఉపవాస ప్రార్థనకి మనకి క్రైస్తవులు అలవాటు చేశారు. ఇది రోమన్ క్యాథలిక్ వారిది. అది అలాగా అన్ని సంఘాలు పాటించడం జరుగుతుంది. జరగడం అంటే సంఘాలకి శ్రేయస్ కొరకమే, విశ్వాసులకి అభివృద్ధి కొరక కొరకు మాత్రమే. కానీ ఇది అలవాటు ఆచారం ఎంత మాత్రము కాదు. నలభై ఆరు దినాల మండల కాలము, అందులో నాలుగు ఆదివారాలు తీసేస్తే నలభై నాలుగులో ఆ నలభై దినాలు వస్తుంది. ఈ నలభై దినాలకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది మన బైబిల్లో. నలభై దినాలకి ఫస్ట్ మన ప్రభు వారి దగ్గర నుంచి చూసుకుంటే ఆయన నలభై దినాలు మరి అరణ్య ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఆయన ఏం పొందుకున్నారు తల్లి? శక్తిని పొందుకున్నారు. మనము వచ్చి మనము ఉపవాసం ఉండి ప్రార్థనలకు ఏకాగ్రతగా ఒక ఒక నియమముగా మనం పెట్టుకున్నాము కాబట్టి నీ నియమానికి ఒక ఫలితం ఉండాలి. మన యేసయ్య ప్రార్థన చేశారు, వెళ్ళారు. మరి అంటే బలము పొందుకున్న తర్వాత ఆయనకు వచ్చినటువంటి శోధన అంతా ఇంత శోధన కాదు. ఆ శోధన జయించి వాడిని ఆయన కాళ్ళ క్రింద త్రొక్కారు అని అంటే ఆయన నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో పొందుకున్నటువంటి శక్తి. హల్లెలూయా. ఈ నలభై దినాలు మరి ప్రార్థనలకు రావాలి, ఉపవాసం ఉండాలి, మందిరంలో నలభై దినాలు నేను ప్రభుతో గడపాలి అని నిశ్చయించుకున్న మనమందరము కూడా ఏదో ఒక మేలు పొందుకోవాలి. హల్లెలూయా. ఇది నామకార్థంగా మనం చేసి విడిచిపెట్టడం కాదు నా ప్రియ సంగమా. నలభై దినాలు ప్రార్థన చేస్తున్నామంటే ఒక క్రొత్త అనుభవం, అనుభూతి మనలోకి రావాలి. అది అలాగా వచ్చిన వారిని ఇద్దరిని మీకు చూపించి సమయం నేను అయ్యగారికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నలభై దినాలు మన బైబిల్ గ్రంథంలో మొదటగా చూస్తే ప్రార్థన చేసిన వారు ఎవరు తల్లి? మోషే. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి తల్లి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఉమ్, ఉమ్.
వారి ఆజ్ఞ నా పలక మీద వ్రాసి.
ఓ చాలు చాలు తల్లి. ఏం పొందుకున్నారు? మనం ఉపవాసం ఉంటాము. ఉపవాసము అనగా ఉప అంటే అంటే యేసుకు దగ్గరగా ఉంటాము, వాసము అంటే మరి నివసించడము. దేవునికి దగ్గరగా నివసించడం అనే పదానికే ఉపవాసం అని పరిశుద్ధాత్మ దేవుడు మనకి క్రైస్తవులకు మాత్రమే నేర్పించారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నీ ఉపవాసం ఉండే నీవు ఎవరికి దగ్గరగా ఉండాలట? ఏసయ్యకి దగ్గరగా ఉంటే ఏసయ్య యొక్క ఆ యొక్క ముఖ వచ్చేసి ఆయన ప్రత్యక్షత ఈ నలభై దినాలు నీవు నేను పొందుకోగలము. హల్లెలూయా. అలాగా నలభై దినాలు మరి ఆ యొక్క కొండ ఎక్కి ప్రార్థన చేసినప్పుడు మోసే మరి ఇశ్రాయేలు ప్రజల కొరకు ఒక మంచి అవకాశం ఉపయోగించుకున్నాడు. ఆ ప్రార్థనలో ఆయన తిరిగి మరల కిందకు వచ్చేటప్పటికి ఆయన చేత్తో చేత్తో దేన్ని పట్టుకుని వచ్చాడు తల్లి? ఇశ్రాయేలు ప్రజలకి ధర్మశాస్త్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభుల వారు బిడ్డలకి మంచి ఆజ్ఞలు కలిపినటువంటి ధర్మశాస్త్రమును మోసే సంపాదించుకుని వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నలభై దినాలు ప్రార్థన చేస్తాక వచ్చుకున్నటువంటి మనము ఏం పొందుకోవాలని వస్తున్నాం? అర్థమైంది కదా? మోషే నలభై దినాలు యేసు ప్రభు వారు ప్రార్థన చేసి నలభై దినాలు మంచి శక్తిని పొందుకున్నారు, సాతానుతో మరి జయించారు. మోషే మరి నలభై దినాలు ప్రార్థన చేసి ఇశ్రాయేలు ప్రజ కొరకు ప్రభుతో ముఖాముఖిగా మాట్లాడి ప్రభు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం తీసుకుని భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అది నలభై దినాలు ప్రార్థన. అదే నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనము చూస్తే మనము రోజులు ఉపవాసం చేశాడు నెహెమ్యా. ఏమి పొందుకున్నాడు అని అంటే యెరూషలేము గోడలు కూలిపోయాయి. యెరూషలేము గోడలు కూలిపోగా మరి నెహెమ్యా ప్రార్థన చేశాడట. ఉపవాసము ద్వారా మరలా ఆ యొక్క గోడలు కట్టించుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఉపవాసము చేస్తున్నామనంటే ఎవరికి దగ్గరగా ఉండాలి? ప్రభువుకు దగ్గరగా ఉండాలి. ప్రభువుతో వాసము చేయాలి, నివాసము చేయాలి. దానికే ప్రతిఫలముగా మనం అనేక దీవెనలు పొందుకుంటాము. ఈ నలభై దినాలు ఉపవాసము చెయ్యాలని మీరు పూనుకున్నటువంటి మీరు ఒక్క నియమము పెట్టుకోండి. నియమము ప్రకారముగా మనము దేవుని మందిరానికి రావాలి. ప్లస్ మరి ఏది పొందుకోవాలని నువ్వు ఉంటున్నావు, అందరూ ఉంటున్నారు కాబట్టి, అందరూ ఉంటున్నారు కాబట్టి నేను ఉండాలి అనేది మాత్రం ఆ చెడ్డ అలవాటు మాత్రం పెట్టుకోకు తల్లి. ప్రభువా, నా ఇంటి పరిస్థితి ఇది, నా బిడ్డల పరిస్థితి ఇది, ఇదిగో నలభై దినాలు మీ సన్నిధిలో నేను ఉంటున్నాను ఉపవాసము. నలభై దినాలు ఉపవాసం ఉండి మోషే ఏం తిన్నాడు తల్లి?
బైబిల్ గ్రంథం లెక్క మీకు చూస్తుంది, ఏమీ పుచ్చుకోకుండా ప్రభువుతో సహవాసము చేస్తూ ప్రభువు చెప్పే మాటలు వింటూ ఉన్నాడు. అది ఉపవాసము. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మరి ఎలాగుంటారో నాకైతే తెలియదు, కానీ కనీసం అట్లీస్ట్ ఎలాగ లేదన్న ఒక్క పూట వంటకైనా మీరు ట్రై చెయ్యండి. కన్నీటితో ప్ర ఉపవాసం ఉండి కడుపును మార్చుకోవడము కాదు, కడుపుతో పాటు మార్చుకుంటూ ప్రభువుతో సహవాసము చెయ్యాలి. అది అప్పుడు అసలైనటువంటి ఉపవాసానికి నీకు సమాధానం వస్తుంది. ఎస్తేరు ఉపవాసం ఉన్నది, ఏమి సంపాదించుకున్నది? యూదుల్ని సంపాదించుకున్నది, ఆ హామాను దగ్గర నుంచి రక్షించుకున్నది. ఉపవాసం ఉండి ఏమీ పుచ్చుకోలేదు. కనీసం ఆ దేశంలో ఉన్న పశువులు కూడా ఏమీ పుచ్చుకోకుండా ఒక నిబంధనకు వచ్చారు. అలాగ ఉండాలి నీ నిబంధన. ఇక్కడ నుంచి వెళ్ళగానే ఇంట్లో చేసుకోవడానికి లేదు కాబట్టి లేటెస్ట్గా వచ్చేస్తున్నాయి, ఫోన్ చేస్తుంటే ఇంటికి టిఫిన్లు భోజనాలు అవిని. అది కాదు ఉపవాసం. ఈ రెండు వేల ఇరవై ఐదులో లింటు కాలంలోనైనా, లింటు కాలమును వసంత కాలము అని అంటే పడిపోయినటువంటి మన జీవితాల్లో ఈ యొక్క ఉపవాసము ద్వారా సిగిరింపు చేసుకోవడమే శ్రమల కాలము. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ వసంత కాలములో మరి నీవు ఎలాగ నీ జీవితాన్ని కట్టుకుంటావో, ఎలాగ సిగిరింప చేసుకుంటావో, నీ ప్రార్థన ద్వారా ఎలాగ ముందుకెళ్తావో, నీలో ఉన్నటువంటి ప్రతి బలహీనతలు విడిచిపెట్టాలంటే నీ మోకాళ్ళు జీవితము ద్వారానే విడిచిపెట్టగలవు. ఒక రోషము కలిగి ఎస్తేరు దేవుని సన్నిధిలో మోకరించింది. నెహెమ్యా ఒక రోషము కలిగి దేవుని సన్నిధిలో మోకరించాడు. అయ్యో నా యెరూషలేము పట్టణము గోడలు, నా యెరూషలేము కాలిపోతుంది, నా మందిరము కాలిపోతుంది, నా గోడలు కూలిపోయాయి, నా మందిరము గోడలని రోషము కలిగి ఉంచాడు. ఆ రోషము ఈ దినము నీవు కలిగి ఉంటే ఆషామాషి కాదు ఉపవాసం అంటే తల్లి. దేవుని ప్రత్యక్షతను చూస్తావు, నీలో గడ్డపట్టిపోయినటువంటి అలవాట్లు మానేయగలుగుతావు. ఈ నలభై దినాలు నేను ముట్టుకోను ప్రభువా, ఇప్పుడే కాదు నేను ఎప్పుడూ ముట్టుకోను ప్రభువా, ఆ శక్తి నలభై దినాల ఉపవాస ప్రార్థనలో నేను పొందుకుంటా, నాకు అనుగ్రహించు ప్రభు అని మీరందరూ భారము కలిగి ప్రార్థన చేసి, ఒక రోజు వస్తే ఒక రోజు రాకుండా కదా నియమము పాటిద్దాము. నియమముగా మనం పోరాటితేనే యుద్ధంలో గెలవగలుగుతాము. కనుక ఒక నియమం మీరు పెట్టుకొని ఆ నియమం ప్రకారంగా టైం టు టైం వచ్చి ఉపవాసం ఉండి ఇంటికి వెళ్ళిన దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద మరి పడి, ఇది నేను కావాలనుకుంటున్నాను ప్రభా, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇది పొందుకోవాలనుకుంటున్నాను ప్రభా, నా బిడ్డల జీవితం సెటిల్ చేయించుకోవాలనుకుంటున్నాను ప్రభా, అది నా శక్తి కావడం లేదు ప్రభా, అది ఉపవాస ప్రార్థన ద్వారానే నాయన నేను సాధించగలనని ఒక నియమముగా పోరాడుతున్నాను ప్రభా అని మీరందరూ నియమము కలిగి పోరాడాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన విన్నట్లో దీవించునుగాక.